రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాలో పర్యటిస్తున్నారు. పుతిన్తో ప్రధాని మోడీ ఇవాళ భేటీ కానున్నారు. భారత్ రష్యా ఇరవై మూడవ శిఖరాగ్ర సమావేశానికి నేతలు హాజరు కానున్నారు. ఇరవై ఐదుకు పైగా ఒప్పందాలపైన భారత్ రష్యా సంతకాలు చేరున్నాయి. అంతకన్నా ముందు రాజ్ ఘాట్ను సందర్శించనున్నారు. నిన్న పుతిన్కు ప్రధాని మోడీ విందు ఇచ్చారు. భారత్ రష్యా దేశాల మధ్య రక్షణ సహకారం మరింత బలోపేతం కానుంది. ఇప్పటికే రష్యా పార్లమెంట్లోని లోయర్ హౌస్ ఆర్ఏఎల్ఓఎస్ ఒప్పందాన్ని ఆమోదించింది. ఇరు దేశాల సైనిక బలగాలు, నౌకలు, విమానాల మధ్య లాజిస్టిక్ మద్దతు, ట్రూప్స్ ఎక్స్చేంజ్ సులభతరం అవుతాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు, పుతిన్ తోటి ఇవాళ ప్రధాని మోడీ భేటీ ఉంది. భారత్ రష్యా ఇరవై మూడో శిఖరాగ్ర సమావేశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సైదులు?
ఎస్ చక్రి, రెండు రోజుల పర్యటన నిమిత్తం రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్కు వచ్చారు. నిన్న సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆయన ఢిల్లీ ఎయిర్పోర్ట్కు చేరుకున్నారు. అయితే ప్రోటోకాల్కి భిన్నంగా ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా వెళ్ళి ఆయనకి సాదర స్వాగతం పలికారు. తర్వాత అక్కడి నుంచి నేరుగా వెళ్ళి ప్రధాని ఆ నివాసంలో ఒక ప్రైవేట్కి సంబంధించి డిన్నర్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అందులో కొంతమంది మాత్రమే పాల్గొన్నారు ఈ యొక్క డిన్నర్లో. సో ఇక నిన్న ప్రధాని నివాసంలో డిన్నర్ చేసిన తర్వాత హైదరాబాద్ హౌస్లో రష్యా అధ్యక్షుడు పుతిన్కి బస చేసేందుకు ఏర్పాట్లు చేశారు. సో ఇక ఇప్పుడు ఇక ఈరోజు ఆయన పర్యటనలో భాగంగా మరి కాసేపట్లో రాష్ట్రపతి భవన్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ త్రివిధ దళాల అధిపతుల గౌరవార్థ గౌరవార్థం ఆయన స్వీకరిస్తారు. అక్కడ నుంచి వెంటనే రాష్ట్రపతితో భేటీ అవుతారు. సో ఒక రాష్ట్రపతితో పది నుంచి పదిహేను నిమిషాల పాటు భేటీ అయిన తర్వాత సో అక్కడ నుంచి రాజ్ఘాట్కి వెళ్తారు. మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులర్పిస్తారు. సో ఇక అది అయిపోగానే వెంటనే ఇక మధ్యాహ్నం సమయంలో మనకి ప్రధాని నరేంద్ర మోడీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ కీలకమైనటువంటి మనకి ఇరవై మూడవ వార్షిక శిఖరాగ్ర సమావేశం, రష్యా ఇండియాకి సంబంధించినటువంటి ఇరవై మూడవ వార్షిక శిఖరాగ్ర సమావేశం మనకి హైదరాబాద్ హౌజ్లో ఉంటుంది. దాదాపు రెండు గంటల పాటు కూడా ఈ సమావేశం జరిగే అవకాశం ఉంది. సో ఇందులో దాదాపుగా ఇరవై ఐదు అంశాలు దాదాపుగా ఒప్పందం కూడా, అంటే భారత్ అదేవిధంగా రష్యాకు సంబంధించి ఇరవై ఐదు ఒప్పందాలు జరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఇటు రష్యా కూడా మనకి ఏ విధంగా ఒప్పందాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఇక భారత్ కూడా రెడీగా ఉంది. ఇప్పటికే మనకి రష్యాకి సంబంధించినటువంటి రక్షణ శాఖ మంత్రితో నిన్న రాజ్నాథ్ సింగ్, భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ భేటీ అయ్యారు. ముఖ్యంగా ఈ యొక్క మనకి ఆర్మీకి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా అణు ఇంధనం, సో ఇలాంటి అంశాలు, ఎందుకంటే రష్యా నుంచి పెద్ద ఎత్తున మనం ఇంధనం కొనుగోలు చేస్తున్నాం కాబట్టి సో ఈ అంశాలన్నిపైన కూడా మరోసారి చర్చించారు. ముఖ్యంగా ఖచ్చితంగా ఈ యొక్క రక్షణ వ్యవస్థ బలోపేతం చేయాలని భారత్ ఒక నిర్ణయానికి వస్తుంది కాబట్టి సో ఒక రష్యా నుంచి కూడా మనకి పూర్తి సహకారం ఉన్న నేపథ్యంలో ఇక మనకి దాదాపుగా ఈ యొక్క ఈ యొక్క మీటింగ్లో చాలా అంశాలు కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. సో అందులో ప్రధానంగా చూస్తే మాత్రం మనకి ఎస్ ఫోర్ హండ్రెడ్, ముఖ్యంగా ఎస్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించి ఖచ్చితంగా ఆ రష్యా నుంచి కొనుగోలు చేయాలని చెప్పేసి కూడా చూస్తున్నారు కాబట్టి భారత్ అది కూడా ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. ఎందుకంటే operation sindoor సమయంలో మనం చాలా కీలకంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ చాలా కీలకంగా ఆ రోజు పనిచేసింది కాబట్టి ఎప్పటికప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి క్షిపణులను కూడా తిప్పికొట్టింది కాబట్టి ఎస్ ఫోర్ హండ్రెడ్ మరోసారి ఎస్ ఫోర్ హండ్రెడ్ని కూడా రష్యా నుంచి భారత్ కొనుగోలు చేసేందుకు సిద్ధమైంది. సో అది కూడా మనకి ఒప్పందంలో భాగంగా ఓకే అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. దాని తర్వాత ఇక ముఖ్యంగా చూస్తే మనకి రూపే మీర్ అనుసంధానం సహా దాదాపుగా పది ప్రభుత్వ పదిహేను వాణిజ్య కీలక ఒప్పందాలపై కూడా సంతకాలు కూడా చేసే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా మనకి ఒప్పందం ఈరోజు మనకి భారత ప్రధాని నరేంద్ర మోడీ అదేవిధంగా రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఈ యొక్క ఇరవై మూడవ వార్షిక శిఖరాగ్ర సమావేశంలో, అంటే రెండు గంటల పాటు సాగే జరిగే ఈ యొక్క సమావేశంలో ఈ ఒప్పందాలన్నీ కూడా ఓకే అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right
ఎస్ ఫైవ్ హండ్రెడ్ కొనుగోలుకు సంబంధించి కూడా దాదాపుగా మనం అది కొనుగోలు చేస్తున్నాం రష్యా నుంచి. సో అది కూడా ఈసారి గ్రీన్ సిగ్నల్ కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
right
కాబట్టి ఈరోజు మధ్యాహ్నము హైదరాబాద్ హౌస్లో ఈ సమావేశం ఉంటుంది. సమావేశం తర్వాత మళ్ళా ప్రధాని నరేంద్ర మోడీ పుతిన్కు లంచ్ ఏర్పాటు చేశారు. సో దాని తర్వాత మళ్ళీ రాష్ట్రపతికి వెళ్ళి రాష్ట్రపతి భవన్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ రాష్ట్రపతి డిన్నర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన తొమ్మిది గంటలకు ఇక్కడ నుంచి ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి రష్యాకు బయలుదేరి వెళ్ళిపోతారు.
right right thank you Saidulu.